బిగ్ బాస్ తెలుగు సీజన్ 9లో 10వ వారపు నామినేషన్స్ ప్రక్రియ ఊహించని మలుపులతో మొదలైంది. దీనికి కేవలం 5 నిమిషాల సమయం మాత్రమే ఇచ్చారు బిగ్ బాస్. ఇంటి సభ్యులు ఒక్కొక్కరిని మాత్రమే నామినేట్ చేసి వారిపై బురద నీళ్లు పడేలా షవర్ కింద కూర్చోబెట్టాలి. ఈ ప్రక్రియలో ఇమాన్యుయల్ భరణిని నామినేట్ చేస్తూ రీ ఎంట్రీగా వచ్చిన ఆయనలో గేమ్ కనిపించట్లేదని, కేవలం సింపతి గేమ్ ఆడుతున్నారని ఆరోపించాడు. ఇక రీతు దివ్యను నామినేట్ చేస్తూ ఆమెను హౌస్లో అందరికంటే సెల్ఫిష్ వ్యక్తి అని, దివ్య గ్రూపులు క్రియేట్ చేసుకొని వారిని అనవసరమైనప్పుడు బాణాల్లా వాడుతుందని ఘాటు వ్యాఖ్యలు చేసింది. మరోవైపు పవన్ కళ్యాణ్ తన గేమ్ కనిపించట్లేదంటూ నిఖిల్ను నామినేట్ చేయగా నిఖిల్ కౌంటర్ ఇస్తూ హోస్ట్ నాగార్జున కూడా తన గేమ్ని టాప్ 6లో పెట్టారని, తాను దివ్య, భరణి కంటే పైనే ఉన్నానని రివర్స్ కౌంటర్ ఇచ్చాడు. ఇక గౌరవ్ సంజనను ఆమె గేమ్ మొదట్లో కనిపించలేదని చెప్తూ నామినేట్ చేసినట్టు ప్రోమోలో కనిపించింది. ఈ మొత్తం ప్రక్రియలో భరణి, దివ్యల మీద బురద నీళ్లు పడగా ఈ వారం నామినేషన్స్ ఆసక్తికరంగా మారాయి. మరి ఈ వారం నామినేషన్స్లో ఎవరు నామినేట్ అవ్వడం కరెక్ట్ అంటారు? మీ అభిప్రాయాన్ని కమెంట్ రూపంలో తెలియజేయండి.